నా పేరు ముసునూరు ప్రసాదు, పెదవడ్లపూడి, గుంటూరు జిల్లా, మంగళగిరి మండలం. ఎకరన్నర మల్లి తోట ఉంది నాకు. బాగా ఎర్ర నల్లి, ఎర్ర మొగ్గ పడింది. YK Star కంపెనీ వాళ్ళు వచ్చారు. ఈ నల్లికి ఈ మందు ఇచ్చారు. పూలు నెంబర్ వన్గా ఉన్నాయి. పూలు మార్కెట్లో బాగా రేటు పడుతున్నాయి.
ఎర్రనల్లి కంట్రోల్ అయిందా?
ఎర్రనల్లి ఫుల్ కంట్రోల్ అయింది.
ఎర్రమొగ్గ కంట్రోల్ అయిందా?
ఎర్ర మొగ్గ కంట్రోల్ అయిపోయింది. అసలు లేదు ఎర్రనల్లి, ఎర్ర మొగ్గ లేదు.
కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
తొమ్మిది రోజులు అవుతుంది.
తొమ్మిది రోజులు అవుతుంది.
తొమ్మిది రోజుల్లో కంట్రోల్ అయిపోయింది ఫుల్గా.
కంట్రోల్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా ఏం రాలేదు.
కొత్తగా ఏం రాలే, కొత్తది ఏం రాలేదు.
తొమ్మిది రోజులైనా కొత్తగా ఏం రాలేదు.
మొగ్గ అసలు నెంబర్ వన్గా ఉంది. మార్కెట్లో మంచిది రేటు పడుతుంది.
రేటు పడుతుంది. మీకు ఈ మందు కొట్టి
అందరూ తప్పకుండా ఈ మందు కొట్టి వినియోగించుకోండి.
ఈ మందు కొట్టిన తర్వాత మీకు ఎర్రమొగ్గ పోయింది, ఎర్రనల్లి కంట్రోల్ అయింది, ప్లస్ పువ్వు బాగా వచ్చింది, నిమ్మరంగా ఉంది.
అసలు ఏమీ లేదు, నెంబర్ వన్గా ఉంది. పువ్వు సైజు వచ్చింది, నెంబర్ వన్గా ఉంది. ఇదిగోండి పూలు.
మార్కెట్ రేట్ ఎక్కువ పడుతుందా మంది?
మార్కెట్ రేట్ ఎక్కువ పడుతుంది. నా పేరు ముసునూరు ప్రసాద్.
కృష్ణ ప్రసాద్. ఓకే. నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు ప్రజెంట్ పెద్దవడ్లపూడి ఉన్నాను. ఇది మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఈ పెద్దవడ్లపూడిలో మనకి ఈ మల్లె తోటలు ఎక్కువగా వేస్తుంటారు. మనకి ఈ మల్లె తోటలో ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే, మేజర్గా వచ్చే సమస్య ఎర్రనల్లి ఒకటి వచ్చింది, తర్వాత ఎర్రమొగ్గ ఒకటి వస్తుంది. మనకి మేజర్గా ఇబ్బంది పెట్టే ఈ రెండింటికి మన కంపెనీ YK Lab నుంచి YK Star అనే కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చాము. ఈ YK Star అనేది మనకి ఈ వచ్చేసి పావు వచ్చేసి ఐదు ట్యాంకులకు వస్తుంది, ఆరు లీటర్ పది ట్యాంకులకు వస్తుంది. మనకి దీంట్లో వచ్చేసరికి ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, ఎర్రమొగ్గ కంట్రోల్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి పువ్వు బాగా సైజు వచ్చింది, పువ్వు బాగా క్వాలిటీ వచ్చింది. మనకి ఎవరైతే ఈ YK Star వాడతారో వాళ్ళ పూలు మార్కెట్లో రేటు కూడా ఎక్కువ పలుకుతుంది. కాబట్టి ఎవరైతే ఈ మల్లె తోటలో వేస్తారో ఈ మల్లె తోటలో వచ్చే మేజర్ సమస్యలు రెండు, ఎర్రనల్లి, ఎర్ర మొగ్గకి మనకి YK Star అనేది వాడుకొని రైతులు దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మనకి ఎర్ర మొగ్గ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. అదే సేమ్ మనకి పువ్వు బాగా క్వాలిటీ వస్తుంది. తర్వాత మనకి ఇగులు కూడా బాగా వస్తున్నాయి. కాబట్టి ఈ మందు అందరూ వాడుకోవాల్సింది కోరుతున్నాము. చూడండి, ఇవ్వండి పూలు చూడండి, చూడండి పువ్వు పువ్వు ఎంత గండుగా ఉంది చూడండి. ఇదిగోండి పువ్వు చూడండి, ఇదిగోండి పూలు. ఈ పువ్వే పువ్వు కూడా మనకి బాగా క్వాలిటీ వస్తుంది. చూడండి పువ్వు, ఇదిగోండి పువ్వు మనకి బాగా గండుగా వచ్చింది, బాగా లావుగా వచ్చింది. మార్కెట్లో కూడా మనకి బాగా ఉందండి. మనకి పువ్వు కూడా ఎక్కువ వచ్చింది, మనకి మొగ్గలు కూడా చాలా ఎక్కువగా వచ్చినాయి. అందువల్ల ఏంటంటే మనకి YK Star అన్ని వాడుకోవాల్సిందిగా అందరినీ కోరుచున్నాం. చూడండి ఎంత మొగ్గ ఎలా వచ్చిందో. ఇంకోటి ఏంటంటే మనకి ఈ తోటలో మనకి గ్రీనిష్ కూడా వస్తుంది. గ్రీనిష్ కూడా మనకి ఈ YK Star వల్ల మనకి గ్రీనిష్ కూడా బాగా వస్తుంది.